ఫ్రెండ్స్, ఈ ఆఫీసర్ కి అడవిలో ఒక అమ్మాయి బాడీ దొరికింది అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందుకే వెంటనే ఆఫీసర్ Hatya జరిగిన స్థలంలోకి చేరుకుంటాడు. అండ్ అక్కడ అమ్మాయి బాడీని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అండ్ వెంటనే ఆఫీసర్లందరితో ఒక మీటింగ్ ని ఏర్పాటు చేస్తాడు. అండ్ మీటింగ్ కి సిటీలో ఉండే పోలీస్ వాళ్ళందరినీ అక్కడికి పిలిపిస్తాడు. ఇంకా అడవిలో ఉండే ప్రతి ఒక్క గ్రామంలో ఉండే జనాలందరినీ అడగండి, హంతకుడు గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అంటాడు. కానీ ఎంత ట్రై చేసినా కానీ హంతకుడు గురించి అసలు క్లూ ఏం దొరకదు. ఇంకా అప్పుడు ఆఫీసర్ కి చాలా భయం వేస్తుంది, ఎందుకంటే ఇంకొక 3 రోజుల్లో ఏ అమ్మాయి మీద Hatya జరుగుతుందో అని. ఇంకా ఆ రోజు రాత్రి పోలీసులు పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంకా కొద్ది దూరం వెళ్ళాక వీళ్ళ వెహికల్ సడన్ గా ఆగిపోతుంది. అందుకే వీళ్ళు హెల్ప్ కోసం పోలీస్ స్టేషన్ కి కాల్ చేస్తారు. కానీ నెట్వర్క్ లేకపోవడం వల్ల వీళ్ళ ఫోన్ అసలు కనెక్ట్ అవ్వదు. ఇంకప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ కన్ను ఒక అమ్మాయి బాడీ మీద పడుతుందని చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. అది చూసి ఈ వ్యక్తి భయపడి అక్కడ నుండి పారిపోతాడు. ఇక ఈ సంఘటన ఎప్పుడైతే ఆఫీసర్ కి తెలుస్తుందో ఆఫీసర్ చాలా అంటే చాలా బాధపడతాడు. ఇంకా ఆఫీసర్ కి హత్యలు ఎవరు చేస్తున్నారో అసలు అర్థం కావడమే లేదు. ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్న ఈ ఆఫీసర్ కి ఒక ఐడియా వస్తుందని ఇంతకీ ఇతను ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ ఆఫీసర్ హత్యలు జరిగిన అమ్మాయిల లిస్ట్ ని తెప్పిస్తాడని తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే పార్ట్ 3 అని కామెంట్ చేయండి.